గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది Pithapuram mega family and Ram Charan and Chiranjeevi May 5వ తారీఖున క్యాన్వాసింగ్ చేస్తారు. గొల్లప్రోలు, కొత్తపల్లి, పిఠాపురం ఇవన్నీ క్యాన్వాస్ చేసి అక్కడ పవన్ కళ్యాణ్ విజయానికి తోడ్పడతారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న రాజంపేటలో మాట్లాడారు కదా మిథున్ రెడ్డి గారు. మిథున్ రెడ్డి గారు నన్ను ఓడించడానికి వస్తున్నారు. అట్లనే దీని గురించి మెగా ఫ్యామిలీ కదిలింది. అలాగే జబర్దస్త్ టీం, గబ్బర్ సింగ్ టీం, ఈ టీమ్స్ అన్నీ కూడా ఆల్రెడీ పవన్ కళ్యాణ్ విజయానికి కృషి చేస్తున్నారు. జనసేన పోటీ చేసి అభ్యర్థులంన్నిటికీ సపోర్ట్ చేస్తున్నారు. అలాగే గబ్బర్ సింగ్ టీం కానీ వీళ్ళందరూ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని నెగ్గించడానికి చూస్తున్నారు. అలాగే ప్రజారాజ్యం తరపున 2009లో చిరంజీవి గారు పాలకొల్లులో ఓటమి పాలయ్యారు. అలాగే తిరుపతిలో విజయం సాధించారు. అప్పటి నుంచి కేంద్ర మంత్రిగా ఉన్నారు. కాంగ్రెస్లో కలిపేసి కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు కూడా కేంద్ర మంత్రి కాంగ్రెస్లోనే ఉన్నారు. ఆయన ఇప్పుడు జనసేనలో జాయిన్ అయ్యి ఆయన మే 5వ తారీఖున పిఠాపురంలో క్యాన్వాసింగ్ చేస్తున్నారు. ఆయన చేస్తున్నట్టు ఒక గ్లాసిప్స్ వస్తున్నాయి. అవి నిజమే అని అందరూ అంటున్నారు. మే 5వ తారీఖున పిఠాపురం, కొత్తపల్లి, గొల్లప్రోలు, పిఠాపురంలో క్యాన్వాసింగ్ చేస్తున్నారు.